తప్పించి ఎవ్వడికి లేదు.
వేలు మీద లెక్క పెట్టాలి వాళ్ళు గూడా. హ్మ్.
వాస్తవంగా ఎల్ వన్ అంటే స్వయంగా ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి వీళ్ళు వెళ్ళినప్పుడు దగ్గరుండి ఆశీర్వచనం అది ఇప్పించేటటువంటి కార్యక్రమం.
హ్మ్. హ్మ్. బ్రేక్. అవును. హ్మ్.
బ్రేక్ దర్శనంలో అక్కడ దర్శనం చేయించి హారతి ఇచ్చి తీర్థం ఇచ్చి స్వామివారికి వింజామరలు వీచేటటువంటి అవకాశం కూడా కల్పిస్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది ఎల్ వన్ బ్రేక్ అంటే.
హ్మ్.
అది అసలు ఎవరికి ఇచ్చారు?
హ్మ్.
అలాగే ఎల్ టూ బ్రేక్ అంటే హారతి ఇస్తారు ప్రతి ఇరవై ఇరవై మంది నలభై నలభై మంది నుంచోబెట్టి, అది ఎత్తేసారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అసలు ఎల్ టూ, ఎల్ త్రీ లేవు కదా!
లేవు, మొత్తం ఉట్టి బ్రేకు, అది కూడా అలా నడుచుకుంటూ రావడం అంతే.
హ్మ్. ఒకటే. అంతే. హ్మ్.
అసలు ఇంకా వాళ్ళకి ఏం వాల్యూ ఉంది?
హ్మ్.
ఇదివరకు ఉండే వాల్యూ వాళ్ళకి పోయింది కదా.
హ్మ్. అది ఈయన చేసిన మార్పేనా?
అది ఆ ధర్మారెడ్డి చేసిన మార్పే.
హ్మ్. అదే. ఆ!
అదే సందర్భంలో అక్కడ కేటాయింపుల దగ్గర నుంచి ప్రతిదీ ఇసుగే.
హ్మ్.
ఆయన ఎప్పుడున్నా సరే ఏక వ్యక్తి పెత్తనం చలాయిస్తాడు గుడి మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏమని చెప్పాడు? భక్తులకి దర్శనం సక్రమంగా అందేటందుకోసం అన్నాడు.
హ్మ్.
ఏమన్నా పోనీ క్యూ లైన్లు ఆగినాయా, తగ్గినాయా, మానేశారా?
హ్మ్. అవును. హ్మ్. ఇంకా పెరిగినియి. హ్మ్.
పైగా ఆ క్యూ లైన్లలో ఫుడ్ సరిగ్గా అందించలేదని ఇంకా వివాదాలు తెచ్చి, అంతకుముందు క్యూ లైన్లో ఉండేటటువంటి ఈవోలు చూడాల్సిన పని భక్తులకి అసౌకర్యం కలగకుండా భోజనాలు, వసతి ఇవి ఏర్పాటు చేయడం, వాటిట్లో విఫలమయ్యాడు ఆయన.
అవునవును. అవును. హ్మ్. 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 టైమింగ్ కూడా మార్చేసాడాయన. ఇంతకుముందు.